ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మరి తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ కోసం పార్లమెంట్లో తన గళాన్ని బలంగా వినిపించి తెలంగాణ సాధనలో కీలక పాత్రధారిగా ఉన్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, సోదరి మేయర్ సుధారాణి గారు, సోదరులు నాయన్ రాజేందర్ రెడ్డి గారు శాసనసభ్యులు, వెంకట్రామరెడ్డి గారు కూడా చైర్మన్ గారు, సాంబరి సమ్మారావు గారు, ఈవి శ్రీనివాస్ గారు, మిగతా క్రీడా జాతీయ రాష్ట్ర బాధ్యులు రామరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, మిగతా సభ్యులు, తిరుపతి రెడ్డి గారితో ఈ కార్యక్రమంలో కలిసి పనిచేస్తున్న వారి కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వారికి హృదయపూర్వక అభినందనలు కూడా. వాస్తవంగా ఈ దేశంలో ఎవరి సహకారం లేకుండా, ఎవరి అవసరం లేకుండా, ఎవరి మద్దతు లేకుండా నడిచే ఇండస్ట్రీ ఒక్కటే ఏదైనా ఉంటే అది కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మాత్రమే. దీంట్లో ఎవరి పర్మిషన్ అక్కర్లేదు. ఉట్టి మీరు పర్మిషన్లు ఇవ్వాలి అంతే తప్ప మీ పెట్టుబడి లేదు, మీ పైసలు లేదు, ఏమి లేదు. వేలాది మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ ఇవాళ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ భారతదేశంలో ఉంది. రోడ్ల మీద పొద్దున పోయి చూస్తే వేల మంది అడ్డాల మీద ఉంటారు. 9-10 కాగానే అడ్డాలన్నీ ఖాళీ అవుతాయి. అడ్డాలు ఉన్న వాళ్ళంతా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ వైపు పోతారు. వాస్తవంగా ఇట్లా వేలాది మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ ఈ దేశంలో ఇంకా 60% మంది మాత్రమే గృహాలు ఉన్నాయి. ఇంకా 40% మందికి ఇండ్లు కావాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ పరిశ్రమ అవసరం ఇంకా చాలా ఉందనే మాట ఈ సందర్భంగా నేను మరొకసారి చెప్తూ, వరంగల్లో చాలా పొటెన్షియల్ ఉన్నది. ఇప్పటిదాకా మా రాజేందర్ రెడ్డి గారు, మా మేయర్ గారు కూడా చెప్పినారు. వారి కృషితోటి ఇలా 6000 కోట్లు వరంగల్కి తీసుకొచ్చినారు. That is big, మంచి బూస్ట్ అది. సరే, ఇటీవల ఎయిర్పోర్ట్ వస్తుంది. మనం మిత్రా స్కీమ్ కింద, పిఎం మిత్రా స్కీమ్ కింద టెక్స్టైల్ పార్క్ తెచ్చుకున్నాం. మరి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి అలా railway coach factory, wagon factory కూడా ఫౌండేషన్ వేసినారు. రానున్న రోజుల్లో అది కోచ్ ఫ్యాక్టరీగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. శుభవార్త కోసం చూద్దాం. రెండోది ఏంటంటే వరంగల్లో దురదృష్టవశాత్తు ఇండస్ట్రీస్ డెవలప్ కాలేదు. ఇక్కడ ఇండస్ట్రీస్ అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉండే. కానీ మేము అందరం చిన్ననాటి నుంచి, చదువుకున్న నాటి నుంచి Warangal to Hyderabad industrial corridor కావాలని అడిగేది ఎప్పటికీ. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మేము రిప్రజెంటేషన్లు ఇచ్చేది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న టైంలో కొట్లాడి మరి ఇవాళ హైదరాబాద్ టు వరంగల్ని ఇండస్ట్రియల్ కారిడార్గా జీవో కూడా తీసుకొచ్చినామనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయండి, Hyderabad to Warangal road is industrial corridor. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీ ప్లానింగ్ బలంగా పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మొన్ననే మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కూడా లెటర్ ఇచ్చినాను. మీరు ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించిన అనేక విషయాలు చేయండి. మన మిత్రులందరి సహకారంతో అనేక నేషనల్ హైవేస్ కూడా వరంగల్ లింకప్ అవుతున్నాయి. ఇప్పుడు ఇవాళ మంచిర్యాల టు విజయవాడ రోడ్డు కూడా మనకి ఇంకొక నేషనల్ హైవే వస్తుంది. ఆల్రెడీ హైదరాబాద్ టు వెంకటాపూర్ రోడ్ ఉంది. మరి ఇవాళ కరీంనగర్ రోడ్డు నేషనల్ హైవే అయింది, ఖమ్మం రోడ్ అయింది. మనకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని నేషనల్ హైవేస్ని లింక్ చేయగలిగే నెట్వర్క్ను కూడా మరి మంత్రి గారు చొరవ తీసుకొని చేయిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వాస్తవంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో ఇవాళ అభివృద్ధి జరిగిందంటే ప్రభుత్వాలు లిబరల్గా ఉండి మీకు కావాల్సిన టౌన్ ప్లానింగ్ రూల్స్లో కానీ బిల్డింగ్ రూల్స్లో కానీ ఫ్లెక్సిబిలిటీ తోటి ఉన్నది కాబట్టే అంత భారీ నిర్మాణాలు ఇవాళ హైదరాబాద్లో 10 ఏళ్ల కాలంలో రాగలిగినాయి. ఇవాళ బెంగళూరుని తలదన్నే విధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ముందుకు పోగలిగినాం. అదేవిధంగా వరంగల్లో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ కూడా ఉంది, మాకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది, కార్పొరేషన్ ఉంది. వీరు కూడా బిల్డింగ్ రూల్స్లో కానీ మిగతా టౌన్ ప్లానింగ్ రూల్స్లో కానీ కొంత ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళు అడిగిన ఫ్లెక్సిబిలిటీ ఇవ్వగలిగితే ఇంకా అభివృద్ధి మరింత పుంజుకునే అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇందులో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.